ఉంది. ఒక్కసారి డిజైనింగ్ చూడండి ఎలా ఉందో చూసారా? ఇలా రిచ్, ఇలా కొంగు, మొత్తం జిగ్జాగ్ డిజైన్ వచ్చేసి మధ్యలో కలంకారీ బూట, అదే బూట కిందన మళ్ళీ జేకట్ బార్డర్, సూపర్ గా ఉంటుందండి.
వావ్,
చాలా మంచి ప్రీమియం క్వాలిటీ అండి. 39 రూపీస్ ఈ క్వాలిటీ చాలా heavy, 239 rupees plus the matching set.
239కి సార్. ఇవి హెవీ క్వాలిటీ కదా. ఇప్పుడు
Price చూస్తే ఓన్లీ 350 రూపీస్, 350, 350.
350, అదే తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు.
చాలా కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి. చూసారా? ఇందులో మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు.
అరే అదే మంచి ఆప్షన్ సార్ ఇవి.
చాలా బాగుంటాయి. ఒక సెట్ వైజ్ అనేది ఏముండదు.
ఒక 5 ఇలాంటి చూడండి, పల్లకి బార్డర్ 3500 సేల్ అవుతుంది.
చూసారా? సేల్ అవుతుంది. మనం ఇస్తున్న ఓన్లీ 1450 రూపీస్.
14
ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా మొత్తం చూపిస్తా. కలర్స్ కూడా చూడండి, మంచి ఫ్యాన్సీ కలర్.
సూపర్.
ఇది నాన్ స్టాప్ సేల్ అండి, ఇప్పటికి కూడా నాన్ స్టాప్లో నాన్ స్టాప్ సేల్ ఇప్పటికి కూడా మాకు ఫుల్ ఫుల్ అజల్స్.
ఈ బార్డర్స్ కూడా బాగా ట్రెండింగ్,
ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్, డబల్ షైనింగ్, మొత్తం 2 టోన్ షైనింగ్ వస్తుంది, చాలా బాగుంటుందండి.
ఇంకా షైనింగ్ మళ్ళా
చూడండి, ఇందులో మీకు బ్లౌజ్ కూడా చూపిస్తా ఎలా ఉందో. వర్క్ చూడండి బ్లౌజ్కి, చూసారా? బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. ఇలా బ్లౌజ్కి వర్క్ వస్తుంది. ఇందులో వచ్చే మొత్తం శారీ లుక్ చూడండి ఎలా ఉందో, కత్తిలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది, సూపర్.
ప్యూర్లో వచ్చే కాన్సెప్ట్ ఇవి.
మొత్తం ప్యూర్లో వచ్చే కాన్సెప్టే, ప్యూర్ కూడా ఇది బాగుంటుంది, క్వాలిటీ కూడా ప్యూర్కి తక్కువ కాదు. ప్యూర్ అక్క అయితే ఇది చెల్లు అనమాట. ఇది చూడండి, ఇది బ్లౌజ్ క్విక్గా చూడండి. కొంచెం నేను కూడా కష్టపడి మీకు ఇలాగ లాంగ్ పెట్టి చూపిస్తాను. కలర్స్ చాలా బాగుంటాయండి. ఇది చూడండి, ఈ 3D matching చూస్తేనే మీకు కూడా అర్థం అవుతుంది అనమాట కలర్ చార్ట్ ఎలా ఉందనేది. లేకపోతే మీకు కూడా అర్థం అవ్వదు. మీకు ఇలా క్లారిటీ అర్థం అవుతే మీరు కూడా తీసుకుంటారు, మీరు కూడా మీ దగ్గర తీసుకున్న వాళ్ళకి చెప్పి పెస్టల్ టు పెస్టల్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ప్లస్ ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి. చిన్న సెట్ అనస్ గారు 6 కలర్స్ ఉన్నాయండి, 6 కలర్స్.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వన్స్ అగైన్ మనం వచ్చిన Lagan Shah sarees. Hello sir, ఎలా ఉన్నారు సార్ మీరే?
బాగున్నా అనస్ గారు, మీరు ఎలా ఉన్నారు?
ఏంటి సూపర్. ఏంటి బ్యాక్ సైడ్ సెటప్ చేంజ్ అయింది
ఇంకా చేంజ్ అవుతూ ఉంటుంది డైలీ, కొత్త కొత్త స్టాక్.
రెగ్యులర్?
ఇవన్నీ అయిపోయి మళ్ళీ కొత్త రకాలు వచ్చేసాయి, ఇవి కూడా మళ్ళీ అయిపోతే మళ్ళీ కొత్త రకాలు వస్తాయి. ఇంకా స్పెషల్ వెరైటీస్ డైలీ వస్తూనే ఉంటాయి. అందు గురించి Lagan Shah Sarees వీడియో వస్తే మాత్రం మిస్ చేయకుండా చూడండి. ఈ రోజు కూడా చాలా మంచి రకాలు, మంచి మోడల్స్, మంచి వెరైటీస్ చూపిస్తా. సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్స్ ఉన్నాయండి. అన్ని ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఉన్నాయి, అన్ని పెళ్లి సందడి ఆఫర్ రేటులోని. ఒక్కసారి మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ చెప్పేస్తాను. హైదరాబాద్లో అఫ్జల్గంజ్ నయాపుల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకోవాలండి. లెఫ్ట్లో రేమండ్ షోరూమ్ కనబడుతుంది, తీసుకుని వెంటనే కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse. ఈ రోజు అనస్ గారు డైలీ వేర్లోని చాలా మంచి ఫ్యాబ్రిక్, మీరు కూడా ఒకసారి పట్టుకొని చూడాలి ఫ్యాబ్రిక్ ఎలా ఉంది చెప్పాలి.
ఓకే, స్మూత్ బట్ట, వెయిట్లెస్ లేక.
హెవీలో హెవీ ఫ్యాబ్రిక్, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇందులో మీకు ఇందులో జరీ లైన్స్ కూడా క్లారిటీగా ఒకటే రూట్లో ఉంటాయి, తక్కువ క్వాలిటీలో అటు ఇటు అవుతాయి. ఇది అలా కాదు, మీకు హెవీగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
అవును,
ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీ చాలా.
ఈ కాన్సెప్ట్ చాలా బాగా సేల్ అవుతుంది సార్.
అంటే ఇది క్యాటలాగ్స్లో వచ్చే డిజైన్. ఈరోజు నేను మీకు హెవీ క్వాలిటీ డైలీ వేర్లో ఇస్తున్నాను,
450, 470 అలా క్యాటలాగ్ రేంజ్.
వస్తుంది ఈ డిజైన్ అయితే.
బ్లౌజ్లో చూస్తే ప్యాటర్న్ లైన్స్ అర్థమవుతాయి.
ఇలాంటి చూడండి.
ఇందులో ప్రతి డిజైన్లోని మీకు 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ వస్తుందండి ఇలాగా. ఇంకొకటి ఇది డార్క్ సెట్ చూపిస్తున్నా కదండి, ఇంకోటి లైట్ కలర్ మ్యాచింగ్ కూడా ఎలా వస్తుందో చూపిస్తాం మీకు.
అవును సార్.
ఇది చూడండి, ఇది light colour pastel colour matching అనమాట.
అప్డేట్ అయితే ఇలాంటి.
అప్డేట్ అవుతూనే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా quality super, pattern model variety చాలా బాగుంటుంది. చూసారా ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇందులో డిజైన్స్ కూడా ఎలా ఉంటాయో చూపిస్తాను మీకు. ఇదైతే super quality, super design, super pattern. చూడండి ఇందులో కూడా పేస్టల్ కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. టోటల్గా 8 కలర్స్, ప్రతి డిజైన్లో 8 కలర్స్ the matching set. ఇక్కడ మీరు బండల్స్ కూడా చూసుకోవచ్చు.
కుప్పలు కుప్పలు ఉన్నాయి బండల్స్.
ఫుల్గా ఉన్నాయి డిజైన్లు అయితే సూపర్, క్వాలిటీ కూడా సూపర్, డిజైన్ కూడా సూపర్. చూసారా డిజైన్లు చూడండి ఎలా ఉన్నాయో. ఈ డిజైన్లు చూసారా, ఈ మీకు కనబడకుండా మార్కెట్ అలాంటి డిజైన్లు అండి ఎక్కడ దొరకకుండా కొత్త డిజైన్స్, అది కూడా హెవీ క్వాలిటీ.
స్పెషల్ చేయించిన
నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 239 రూపీస్.
239కి సార్.
ఈ క్వాలిటీ చాలా హెవీ, 239 రూపీస్లోని మీకు హెవీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన ఉంటుంది.
ఇవి హెవీ క్వాలిటీ కదా ఇప్పుడు. 310 రూపాయల కాన్సెప్ట్ అమ్ముతున్నారు అందరు 310లో.
అమ్ముతున్నారు, మనం ఇస్తున్నాం 239. మా అక్క చెల్లెలు ఈజీగా అమ్ముకోవచ్చు 350లోని.
ఓకే,
నెక్స్ట్ మీకు క్యాట్లాగ్ కాంబో బాక్స్లో చూపిస్తానండి, చాలా బాగుంటుంది. Fabric quality, design, contrast matching. ఈ ఐటమ్ ఇలా వస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది. చాలా కష్టంగా ఈరోజు వీడియోలో తెచ్చాను, లేకపోతే పార్సల్స్ వస్తూ ఉంటాయి వెళ్ళిపోతూ ఉంటాయి.
తొందర బుకింగ్ చేసుకోవాలి.
సూపర్ క్వాలిటీ చూడండి, కొంగులో కాంట్రాస్ట్ మ్యాచింగ్ టజల్స్, మొత్తం నిండుగా Swarovski work, heavy pattern, heavy design, heavy quality అండి ఇది. ఇది చూడండి, ఇందులో వచ్చే కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా, బ్లౌజ్లో ఇలా కట్ వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఉంటుందండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి. చిన్న సెట్ ఇది, 6 కలర్స్ the matching set ఉందండి. సూపర్లో super quality, super design. Price చూస్తే ఓన్లీ 285 రూపీస్, 285 రూపాయలు.
285 రూపీస్కి. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ మా అక్క చెల్లెలో వెయిట్ చేస్తున్న వెరైటీ, చాలా రోజులు వచ్చింది.
ఓహోహోహో,
డైలీ మా దగ్గర ఎన్ని మంది వస్తారు మా అక్క చెల్లెలు, అందరూ డైలీ వచ్చిందా స్టాక్, వచ్చిందా స్టాక్ అడుగుతారు ఈ ఐటమ్. ఎందుకంటే ఈ ఐటమ్ మీకు ఎక్కడ మార్కెట్లో దొరకదు, మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న item.
మీరే ఇస్తున్నారు Sir only Lagan Shah sir.
Last time కూడా కొత్త డిజైన్ ఇచ్చాను గుర్తుంది కదా, ఈ రోజు కూడా మళ్ళీ కొత్త డిజైన్ చూసారా.
అవును, లుక్ చూడండి.
ఈసారి ఫ్లోరల్ డిజైన్లో తెప్పించానండి, చాలా బాగుంది. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగొచ్చి ఇది మొత్తం శారీలో ఉన్న లుక్ ఒరిజినల్గా చూస్తే మాత్రం సూపర్గా ఉంటుందండి. Matching, quality, design, pattern super. ఇంకా దీని గురించి నేను స్పెషల్గా చెప్పే అవసరం లేదు. ఈ బార్డర్ చూసిన వెంటనే మా అక్క చెల్లెలు ఎగబడి తీసుకుంటున్నారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మొత్తం ఇందులో మీకు ఇలాగా 8 colours the matching set. Price చూస్తే ఓన్లీ 350 రూపీస్, 350, 350, చాలా తక్కువ.
350. అదే తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. డిమాండ్ వచ్చింది కానీ ప్రైస్ ఎక్కువ చేస్తా.
డిమాండ్ వస్తే 450 అయిపోద్ది మార్కెట్లో. లగన్ షాలో అదే రేట్ 350 ఉంటుంది. మరి అక్కడే మా అక్క చెల్లెల నమ్మకం ఊరికే ఇప్పుడు ఈ టైంలో కూడా మా అక్క చెల్లెలు ఎనిమిది మంది ఆన్లైన్లో తీసుకుంటున్నారు, ఆఫ్లైన్ వస్తున్నారు. ఇంకా నెక్స్ట్ మీకు మంచి పేస్టల్ కలర్ మ్యాచింగ్లోని కట్ వర్క్లోని సిరోస్కి వర్క్లోని design super quality super star జార్జెట్లోని మొత్తం కట్ వర్క్ చూసారా, మల్టీ వర్క్ చాలా బాగుంటుంది.
multi. ఈ ఫ్యాబ్రిక్ బాగా సేల్ అవుతుంది.
సూపర్లో సూపర్ అండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇందులో మీకు వచ్చే బ్లౌజ్ కూడా పేస్టల్ టు పేస్టల్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అనమాట. చూడండి, పేస్టల్ టు పేస్టల్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ప్లస్ ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి. చిన్న సెట్ అనస్ గారు 6 కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
6 కలర్స్ the matching set,
చాలా బ్యూటిఫుల్ సార్. ఇలాంటి డార్క్కి లైట్ ఇన్ పేస్టల్కి బ్లౌజెస్ డిఫరెంట్.
చాలా డిఫరెంట్. ప్రైస్ చూస్తే ఓన్లీ 510 రూపీస్, 510 రూపాయలు.
510 రూపీస్కి ఇప్పుడు పెళ్లి సీజన్కి అయితే బాగా ఇప్పుడు సేల్ చేసుకోవచ్చు అందరు.
ఇంకా లాస్ట్ బ్యాచ్ అండి ఇది, లాస్ట్ బ్యాచ్ ఇంక ఇది.
అరే ఫుల్ క్లిక్ అయింది లాస్ట్ వీడియో.
అమ్మో అలాగేలా కాదు, కొట్టుకుంటున్నారు జనాలు ఈ ఐటమ్. ఎందుకంటే 800 రూపీస్ రేంజ్ ఐటమ్ మనం ఇచ్చేసాము 650లో అంటే ఇంకా ఇది లాస్ట్ బ్యాచ్ అండి.
అవును అవును సార్.
దీని తర్వాత మళ్ళీ ఈ రేట్లో అయితే రాదు. ఇది చూడండి, బుక్ చేసుకోవాలా.
ఇప్పుడు కావాలంటే తొందర బుకింగ్ చేసుకోవాలి.
సూపర్లో సూపర్ సేల్ ఐటమ్ ఇదైతే, ప్యూర్ క్రంచీ పైన.
కానీ సార్ అయితే ఇంకా ఒరిజినల్ ఐటమ్ ఇస్తున్నారు.
ఇప్పటికి కూడా మనం క్వాలిటీలో కాంప్రమైజ్ చేయము. మనం క్వాలిటీ ఇస్తేనే ఈరోజు లగన్ షా ఒక బ్రాండ్ అయింది.
అవును.
ఎందుకయింది? క్వాలిటీ గురించి, వెరైటీ గురించి, మేము ఇచ్చిన రెస్పాన్స్ గురించే కదండి. మరి ఇచ్చోండి వర్క్ బ్లౌజ్ చూసారా, మొత్తం మీకు మగ్గం వర్క్, సిల్వర్ మగ్గం వర్క్ ఉందండి. కలర్ మ్యాచింగ్ కొంచెం ఓపిక్గా చూడండి, కొంచెం నేను కూడా కష్టపడి మీకు ఇలాగ లాంగ్ పెట్టి చూపిస్తాను. కలర్స్ చాలా బాగుంటాయండి. ఇచ్చోండి, ఈ 3D matching చూస్తేనే మీకు కూడా అర్థం అవుతుంది అనమాట కలర్ చార్ట్ ఎలా ఉందనేది. లేకపోతే మీకు కూడా అర్థం అవ్వదు. మీకు ఇలా క్లారిటీగా అర్థమవుతే మీరు కూడా తీసుకుంటారు, మీరు కూడా మీ దగ్గర తీసుకున్న వాళ్ళకి చెప్పి ఇవ్వచ్చు కదండి. ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్గా 6 colours the matching set, price only 650 rupees, 650 rupees.
650 రూపీస్కి ఇస్తున్నారు. Okay,
ఇంకా ఫస్ట్లో మనం ఒరిజినల్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఇచ్చానుకుంటున్నా చూడండి, మధ్యలో పట్టుకున్నాను ఇలాగా చీర అంతా జారిపోతుంది.
సరే సార్.
అంత సాఫ్ట్ ఒరిజినల్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. మీకు చాలా బాగుంటుంది. ఇచ్చోండి, కొంగుకి టజల్స్ వస్తాయి. ఇది మొత్తం శారీలో ఉన్న లుక్, ఇందులో వచ్చే జరీ లైన్స్లో ఉన్న షైనింగ్ చూసుకోవచ్చు ఎలా ఉందో, చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ చూస్తేనే తెలుస్తాయి సార్.
క్వాలిటీ ఫ్యాబ్రిక్కే సేల్ అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోని చాలా మంది తక్కువ క్వాలిటీ కూడా ఇవ్వచ్చు. అదేంటి ఒక 2 నెలలు కడతారా పాడైపోతుంది. ఇదంటే మీరు ఇంకా బొంతకి లాస్ట్కి కట్టి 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 ఉతికారు పెట్టి బొంతలోకి వేయాల, అలాంటి క్వాలిటీ ఇస్తాం.
Okay, rough and tough.
రఫ్ అండ్ టఫ్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. అదే సేమ్ టు సేమ్ మనం ఆఫర్లో ఇచ్చిన కలర్సే వచ్చేయండి, కొత్త మ్యాచింగ్ టోటల్గా మొత్తం చాలా బాగుంటుంది.
అదే క్రష్ బ్లౌజ్ చాలా మంచి కాన్సెప్ట్ ఇవి. ఆన్లైన్ 599, 699 సేల్ అవుతుంది ఈ కాన్సెప్ట్.
సూపర్గా ఫాస్ట్గా సేల్ అవుతుంది, అలాగే కాదు ఫుల్గా పరిగెడుతుంది. ఇది మీకు ప్రైస్ ఓన్లీ 269 రూపీస్, 269.
269 రూపీస్కి ఇలాంటి.
లాస్ట్ టైం మీ వీడియోలో మనం కడియల పట్టు చూపించాం కదండి, గుర్తుందో లేదో నాకైతే గుర్తులేదు.
ఆహాహా, అవును.
ఇది అయితే మళ్ళీ రిపీట్ అండి.
ఓకే,
ఇందులో డిజైన్స్ కొత్తవి వచ్చాయి. మన కడియల పట్టు ధర్మవరం పట్టు, ఇది ధర్మవరం ఐటమ్ చాలా బాగుంటుంది.
ధర్మారం.
ఇందులో చూసారా డిజైనింగ్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ, ఫినిషింగ్ సూపర్గా ఉంటుందండి.
సార్ ఇవాళ మీరు ప్యూర్ పట్టు శారీస్ కూడా చూపిస్తున్నారు.
మన దగ్గర ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం ఫస్ట్ ఫ్లోర్ అంతా ప్యూర్ పట్టువే. కాకపోతే కొంచెం టైం దొరకట్లేదు, స్టాక్ ఇలా వస్తుంది ఇలా అయిపోతుంది, స్టాక్ వస్తుంది అయిపోతుంది.
ఇప్పుడు వీడియోలో ఫస్ట్ టైం చూపిస్తున్నారు ఈ ప్యూర్ పట్టు కాన్సెప్ట్.
ఇచ్చోండి ఫస్ట్ టైం చూస్తే ఇచ్చోండి, ఇది కొంగు, ఇది ఇదిగోండి సెల్ఫ్ బ్లౌజ్, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ చూసారా? ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి. చూసారా? ఇందులో మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు.
అరే అదే మంచి ఆప్షన్ సార్ ఇవి.
చాలా బాగుంటాయి. ఒక సెట్ వైజ్ అనేది ఏమి ఉండదు.
ఒక 5 ఇలాంటి చూడండి, పల్లకి బార్డర్ 3500 సేల్ అవుతుంది.
చూసారా? సేల్ అవుతుంది. మనం ఇస్తున్న ఓన్లీ 1450 రూపీస్.
1450.
1450లో మీరు ఇంకా మిస్ చేసుకుంటే ఇంకా మంచి ఆప్షన్ మిస్ చేసుకున్నట్టు.
అరే లగన్షాలో బెనిఫిట్ రేట్.
పార్సల్ కావాలంటే ఇది ఎన్ని పీసులు ఉన్నాయి, ఒక 20 పీసులు ఏమో, 20 పీస్ 22 పీస్ పార్సల్ వస్తుంది అనమాట. పార్సల్ కూడా అంటే పార్సల్ టు పార్సల్ కూడా రెడీగా ఉంటుందండి మన దగ్గర. ఇంకా next variety super to super. ఇవన్నీ మీకు చిన్న ఫోల్డ్లోని మిశ్రీ ఫోల్డ్లోని ఏం చేస్తున్నారంటే అది 510 525 రేంజ్లో అమ్ముతున్నారు.
ఓకే.
సేమ్ అదే క్వాలిటీ, క్వాలిటీ ఏం తేడా లేదు, ఎందుకంటే అదే మీనా బూట, అదే కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్, అదే క్వాలిటీ, అదే ఫ్యాబ్రిక్, అదే బ్రోకెట్ బ్లౌజ్ కూడా, సెల్ఫ్ బ్రోకెట్ బ్లౌజ్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ కూడా. ఇది చూడండి, టోటల్గా 6 colours the matching set, price only 380 rupees, 380 రూపాయలు.
380 రూపీస్కి.
నెక్స్ట్ ప్యాటర్న్ అనస్ గారికి ఈరోజు ఎగ్జామ్ పెడదాం, చాలా రోజులు అయ్యి ఎగ్జామ్ పెట్టలేదు.
అవును, ప్యూర్ విస్కో
ప్యూర్ విస్కోస్, ఓకేనండి. పట్టుకున్నారా చూడండి, జకాట్ బార్డర్, మళ్ళీ కట్ వర్క్ బార్డర్ కూడా, ఓకేనండి.
కట్ వర్క్ ఇంకా
ఒకసారి శారీ డిజైన్ చూపిస్తాను, ఇది చూడండి. ఇది చూసారా, మొత్తం శారీ లుక్ చూడండి ఎలా ఉందో, కత్తిలా ఉంటుంది, చాలా బాగుంటుంది, సూపర్.
ప్యూర్లో వచ్చే కాన్సెప్ట్ ఇవి.
మొత్తం ప్యూర్లో వచ్చే కాన్సెప్టే, ప్యూర్ కూడా ఇది బాగుంటుంది, క్వాలిటీ కూడా ప్యూర్కి తక్కువ కాదు. ప్యూర్ అక్క అయితే ఇది చెల్లు అనమాట.
అవును
ఇది చూడండి, ఇది బ్లౌజ్, ఓకేనండి.
సార్, ఇస్తే మంచి క్వాలిటీ ఇస్తే అందరికీ తెలుసు కదా.
ఇచ్చండి కలర్ మ్యాచింగ్, ఇందులో మాత్రం ఫాస్ట్ బుకింగ్ చేసుకోవాలండి చెప్పేస్తున్నాను. ఇచ్చండి కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. కలర్స్ 6 కలర్స్ అండి, 6కి 6 కూడా టాప్గా ఉన్నాయి కలర్స్, చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్. చూడండి 6 కలర్స్ the matching set. దీని రేటు అనస్ గారు చెప్తారు, చెప్పండి మరి, మీరు చెప్పాలా?
ఎంత సార్ ఇవి? హెవీ రేంజ్ కాన్సెప్ట్ కదా, మినిమం 1000 అలా అప్రాక్స్.
మాకు 1000, ఇంకా తక్కువ, ఇంకా తక్కువ,
850 సార్. అరే ఏంటి సార్, 650 750.
650 750లో వస్తుందండి ఈ ఐటము.
అవును సార్,
మా అక్క చెల్లెలకి వస్తుంది. ఇవన్నీ ఇచ్చే రేట్ ఓన్లీ 550 రూపీస్, 550 రూపాయలు.
550కి సార్.
బార్డర్ బ్లౌజ్ కూడా రాదు.
మీరు కరెక్ట్ రేట్ చెప్తున్నారు ఇవి.
కరెక్ట్ రేట్ 550 రూపీస్, 550 రూపాయలు.
మినిమం ఇప్పుడు 850 950 తక్కువ నుంచి తక్కువ.
తక్కువలో తక్కువ మీరు హోల్సేల్ రేట్, అది కూడా 850 950 అనస్ గారు చెప్పేది కూడా హోల్సేల్ రేటు.
అవును,
ఇక్కడ లగన్ షాలో ఇవన్నీ రేట్ ఓన్లీ టు ఓన్లీ మా అక్క చెల్లెల గురించి 550 rupees.
550
Next pattern design quality variety సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలాగా 3D zari border వస్తుంది గ్యాప్ స్టైల్లోనే.
గ్యాప్ స్టైల్లో.
ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు, జరీ లైన్స్ కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్. ఇచ్చోండి చూసారా, ఇందులో ఇంకా మీకు ఇలా డబల్ పెడతాను, ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. టిష్యూ జరీ కొంగు, టిష్యూ జరీ లైన్స్ they blouse కూడా వస్తుందండి. కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా, డిఫరెంట్ కలర్ చార్ట్ మొత్తం మీకు టోటల్గా 8 కలర్స్ ఉన్నాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటే చాలా బాగుంటుందండి, క్వాలిటీ సూపర్గా ఉంటుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ అంతా కూడా. ప్రైస్ చూస్తే ఓన్లీ 460 రూపీస్, 460 రూపాయలు,
460 రూపీస్. ఈ concept heavy concept 460.
460. Next item box catalogue combo ప్యాకింగ్లో blouse వర్క్లోని మంచి heavy digital print plus tissue zari lines, దీనికి జరీ లైన్స్ కూడా వస్తుందండి.
చాలా బాగుంటుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ క్వాలిటీ, ప్యాటర్న్, డిజైన్ చూడండి. ఇది ఎక్కడ కొంగు, కొంగుకి టజల్స్. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్, డబల్ షైనింగ్, మొత్తం టూ టోన్ షైనింగ్ వస్తుంది.
ఇంకా షైనింగ్ మళ్ళా.
చాలా బాగుంటుందండి. చూడండి, ఇందులో మీకు బ్లౌజ్ కూడా చూపిస్తా ఎలా ఉందో. వర్క్ చూడండి బ్లౌజ్కి, చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. ఇలా బ్లౌజ్కి వర్క్ వస్తుంది. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు.
చాలా సూపర్ సార్ కలెక్షన్స్. మీరే రకాల రకాలు చూస్తున్నారు ఈసారి.
ఈ రోజు ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి క్యాట్లాగ్ కాంబోలోని, చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
అన్నీ మంచి కలెక్షన్స్.
ఇంత మంచి హెవీ ఐటమ్ కూడా ప్రైస్ ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలు.
375. ఏమన్నా ఆఫర్ ఉండే ఏంటి ఈ ప్రైజెస్ చెప్తూ?
పెళ్లి సందడి ఆఫర్.
ఆహాహా.
ఇంకా మీరు నెక్స్ట్ వచ్చే వీడియోస్ చూస్తూ ఉండండి, ఎలాంటి ఆఫర్స్ ఇస్తాను. ఇక్కడ చూడండి బార్డర్ జరీ జకాట్, మళ్ళీ ఇందులో సెల్ఫ్ లైన్స్ అనమాట.
ఆహా.
సెల్ఫ్ లైన్స్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది కూడా బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోనేనండి. ఇందులో లైట్ క్రషింగ్ కూడా ఉంది, మళ్ళీ ఫ్యాబ్రిక్లో మీకు క్రషింగ్ కూడా వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఇలాగ కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్ చూసారా, floral big flower design, quality fabric super.
ఇలాంటి
ఇంకా మా అక్క చెల్లెలకి ఇందులో సౌకర్యం ఏముందంటే ఇది 6 colours the matching set, only 6 colours, చిన్న set, 6 colours the matching set, catalogue combo box packing 390 rupees, Only 390
390. ఇప్పుడు పెట్టుబడులకి క్వాంటిటీ ఒక 500 1000 చీరలు కావాలి, ఇస్తా సార్.
ఇస్తాం. ఇక్కడ చూడండి బాక్స్ క్యాటలాగ్స్ ఎన్ని ఉన్నాయి, ఎంత స్టాక్ కావాలి చెప్పండి, అంత స్టాక్ ఉంటుంది ఈ లగన్షా సారీస్ వేర్ హౌస్లోని.
అబ్బో క్వాంటిటీ
నెక్స్ట్ చాలా హెవీ ఫ్యాబ్రిక్, ఇదంతా బ్రోకెట్, దానిపైన ప్రింట్ డిజైన్, కొంగులో టజల్స్, సూపర్లో సూపర్. ఇది చూడండి కొంగులో టజల్స్ వచ్చి ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్, జెకట్ బార్డర్ కూడా. మళ్ళీ ఇందులో మంచి జరీ వర్క్ ప్లస్ స్టోన్ వచ్చేసి బ్లౌజ్ కూడా ఉంది.
సూపర్.
ఇది చూడండి బ్లౌజ్ క్రియేషన్ ఉండాలండి, ఇలా క్రియేషన్ ఉంటేనే కదండి మీకు కూడా మీ బిజినెస్ అనేది బాగా జరుగుతుంది. సూపర్గా ఉంది. కలర్స్ అయితే కత్తి లాంటి కలర్స్ అండి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి మొత్తం కూడా. చిన్న సెట్ అండి, 6 colours the matching set, price only 520 rupees, 520 రూపాయలు.
520 రూపీస్కి.
ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్గా మనం చెక్స్ డిజైన్ ప్యాటర్న్ బుట్టి నాన్ స్టాప్గా ఇస్తున్నాం కదండి. ఇందులో కొత్త కొత్త డైలీ వస్తున్నాయి. ఈ రోజు కూడా ఈ చెక్స్ బూటా మంచి బిగ్ బార్డర్లో వచ్చిందండి, క్రషింగ్ కొంగు వస్తుంది. ఇందులో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఇది చూడండి, ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. ప్లస్ ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా మొత్తం చూపిస్తా, కలర్స్ కూడా చూడండి, మంచి ఫ్యాన్సీ కలర్.
సూపర్.
ఇది నాన్ స్టాప్ సేల్ అండి, ఇప్పటికి కూడా నాన్ స్టాప్లో నాన్ స్టాప్ సేల్ ఇప్పటికి కూడా మాకు ఫుల్గా ట్రెండింగ్ అండి పాప.
ఈ బార్డర్స్ కూడా బాగా ట్రెండింగ్.
ఈ ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ 530 రూపీస్, 530 రూపాయలు.
530. ఈ వీడియో కలెక్షన్ అయితే అస్సలకి మిస్ చేయకండి.
ఇది చూడండి నెక్స్ట్ ప్యాటర్న్ డిజైన్, ఇది కూడా క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. చాలా బాగుంటుంది.
సెల్ఫ్లోనే ఇంకా డిఫరెంట్ బ్రాకెట్.
బ్రోకెట్ ఉంది, ఇది కూడా సెల్ఫ్ బ్రోకెట్ కూడా ఉంది. ఒక్కసారి డిజైనింగ్ చూడండి ఎలా ఉందో చూసారా, ఇలా రిచ్, ఇలా కొంగు మొత్తం జిగ్జాగ్ డిజైన్ వచ్చేసి మధ్యలో కలంకారీ బూట, అదే బూట కిందన మళ్ళీ జేకట్ బార్డర్, సూపర్గా ఉంటుందండి.
వావ్.
చాలా మంచి ప్రీమియం క్వాలిటీ అండి ఇది. సెల్ఫ్ బ్లౌజ్ కూడా వస్తుంది మీకు, border colour matching the blouse. Colours చూసుకోవచ్చు, బార్డర్ కలర్స్ ఇలా మారితే పైనంతా మీకు సేమ్ అలాగే వచ్చి కిందన గ్రీన్ ఎలా ఉంది దీని గ్రీన్ లైన్స్ వచ్చాయి, అలాగే ఏ కలర్ ఉంటే ఆ కలర్ లైన్స్ వస్తాయండి. మొత్తం మీకు 8 కలర్స్. ఇది కూడా మ్యాచింగ్ సెట్. ఇది ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ 410 రూపీస్, 410 రూపాయలు.
410 రూపీస్కి. ఓహో.
ఇంక ఇలాంటి కలెక్షన్స్, ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మా కచెలలో మర్చిపోకుండా తొందరగా విజిట్ చేయండి న్యూ లగన్ షా సారీస్ వేర్ హౌస్. ఇంక నా వీడియో నచ్చితే ఉంటుందండి. నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.